సొంత బైబిల్ని పైకెత్తి పాడుకుందాం. బైబిల్ పాటలను పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్,
గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును. ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, it will help you all the way. Oh, the best book to read is the Bible.
Okay, thank you. మొదటి పేతురు మొదటి పేతురు రాసినటువంటి పత్రికలో రెండు ఇరవై మూడు. సరే, అందరము కలిసి చదువుదాం. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టి బడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తాను తాను అప్పగించుకొనెను. దేవుడు నడిపింపు కోసం చిన్న ప్రేయర్. దేవా, పరిశుద్ధుడా, జీవంగల తండ్రి, సర్వాధికారి, మీకు వందనాలు. దేవా నాయన, మందిరంకి మేము రావడంలో ఎంతో కృప చూపించావు, దాన్ని బట్టి మీకు వందనాలు. ఆరాధన చేయడంలో మీరు సహాయం చేయండి ప్రభా. వాక్యంలో దేవా మీ చిత్తం భద్రపరిచి ఏ మాటలు అవసరం మాటలు దయచేయండి. వినే శక్తిని, గ్రహించే శక్తిని నీ బిడ్డలకు దయచేయండి. అన్వయించుకునే శక్తిని మాకు దయచేయండి. మేమంతా కలిసి ఆత్మతో, సత్యంతో, హృదయంతో ఆరాధన చేసేలాగా సహాయం చేయమని, మా అందరితో మాట్లాడమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
Amen.
పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో రెండో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనమందరము చదువుకుందాం. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తాను తాను అప్పగించుకొనవలెను. దేవుడికి మనము అప్పగించుకోవాలి. అదే మనము చేసినటువంటి ఆరాధన. మనం ఆరాధన ఏ విధంగా చేయాలనేది ఒకసారి చూసుకొని కొన్ని వాక్యాలు చూసుకుని ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము ఐదవ వచనాన్ని, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను.
నీ పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
మనము మన పూర్ణ హృదయంతో, మన పూర్ణ ఆత్మతోనూ, మన పూర్ణ శక్తితోనూ మన దేవుడైనటువంటి యెహోవాను, యేసయ్యను మనము ఆరాధించాలి. మనం ఎప్పుడు ఆరాధించగలమంటే, దేవుడు ఎవరు, దేవుడు ఎలాంటి వాడు, దేవుని యొక్క గుణగణాలు ఏమిటి, దేవుని స్వభావం ఏంటి, దేవుడు ఏమై ఉన్నాడో మనం పూర్తిగా తెలుసుకున్నప్పుడు మనకు ఎవరూ చెప్పవలసిన అవసరం అనేది ఉండదు. మనం స్వయంగా మనమే మన ఆత్మతో, సత్యంతో, హృదయంతో, హృదయపూర్వకంగా మనము ఆరాధన చేయగలం. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ మన దేవుడైనటువంటి యెహోవాకు హృదయపూర్వకంగా ఆరాధన చేయాలి, లేదంటే హృదయపూర్వకంగా మనము ప్రేమించాలి. అలా చేయగలిగినప్పుడే మనము నిజమైనటువంటి ఆరాధన చేయగలిగిన వారుగా మనము ఉంటాం. అయితే మనం ఈ పూర్ణ హృదయంతో చేసినప్పుడు దేవుడు ఏ విధంగా స్పందిస్తున్నాడు ఒకసారి చూద్దాం. ఇర్మియా ఇర్మియా ఇరవై నాలుగు ఇర్మియా ఇరవై నాలుగు ఏడవ వచనాన్ని చదువుదాం.
వారు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రాగా, వారు నా జనులగునట్లు, నేను వారి దేవుడనగునట్లు నేను యెహోవానని నన్ను ఎరుగు ఎరుగు హృదయమును వారికి ఇచ్చెదను.
వారు పూర్ణ హృదయంతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లును, నేను వారు దేవుడినగునట్లును, నేను యెహోవానని నన్ను ఎరుగు హృదయమును వారికి ఇచ్చేదను. చూసారా, నువ్వు ఎవరైతే పూర్ణ ఆత్మతో పూర్ణ హృదయంతో ఆయన ఆరాధిస్తారో, మళ్ళీ వాళ్ళు పడిపోయినా మళ్ళీ తిరిగి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వాళ్ళని ఏం చేశాడంటే ఏంటి, వారు పూర్ణ హృదయంతో నా యొద్దకు తిరిగి రాగా, ఆయన యొద్దకు తిరిగి రాగా ఆయన ఏం చేశాడంటే ఏంటి, వారి దేవుడిని అగినట్లుగా, దేవుడే యెహోవాయే వారి దేవుడు అగినట్లుగా, నేను యెహోవానని నన్ను ఎరుగు వారి దేవుడు దేవుడు నగునట్లును నేను యెహోవానని ఎరుగు ఎరుగు హృదయములను వారికి ఇచ్చేదను. వారు తెలుసుకునేటట్లు చేస్తాడు. ఆ హృదయాన్ని మనకు కల్పిస్తాడు దేవుడు. మనము ఆయన పూర్ణ హృదయంతో ఆయన దగ్గరికి వచ్చినప్పుడు. చాలామంది ఉన్నారు పూర్ణ హృదయంతో రారు, సగము హృదయాలతో వస్తారు. ఒకవైపు దేవు లోకం వైపు చూస్తారు, ఇంకో వైపు దేవుని వైపు చూస్తారు. మనము చాలామంది అబ్జర్వ్ చేసినప్పుడు, నేను ఒక ఇంటికి వెళ్ళాను, ఇద్దరు ఎంప్లాయీసే. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఎలా ఉన్నారంటే, ఆయన చర్చికి రమ్మంటాడు, ఆమె గుడికి రమ్మంటారు. అసలు అర్థం అవ్వట్లేదు. ఇద్దరు కూడా అలాంటి పరిస్థితి. ఇంట్లో పెద్ద ఇల్లు కట్టారండి, ఇంట్లో దిగారు, ముందు ప్రార్థనలు పెట్టుకున్నారు, ఆ వెంటనే పూజలు పెట్టుకున్నారు. రెండు పెట్టుకున్నారు, రెండు.
చర్చికి వెళ్ళి వస్తారు, వచ్చిన వెంటనే గుడికి వెళ్తారు. ఆ అర్థమవరు, ఇద్దరు కూడా గొప్ప ఎంప్లాయీస్, మంచి ఉన్నతమైనటువంటి కుటుంబాలు, అలాంటి పరిస్థితి. కానీ ఎవరైతే పూర్ణ హృదయంతో ఆయన యొద్దకు వస్తారో, ఆయన దగ్గరికి వచ్చి ఆరాధించగలుగుతారో, వాళ్ళకి దేవుణ్ణి ఎరిగినటువంటి ఆ హృదయాన్ని దేవుడిస్తాడు. దేవుణ్ణి తెలుసుకున్నటువంటి హృదయాన్ని మనం తెలుసుకోలేకపోవచ్చు, కానీ ఆశ ఉండాలి. ఆశ గల ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం. అంటే నీలో నాలో ఆశ ఉన్నప్పుడు ఆశను నెరవేర్చినటువంటి దేవుడు యేసయ్య. అలాంటి దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం. చూసారా ఎంతో చక్కగా, అంటే ఆ హృదయాన్ని మనకు కావాలి. ఆ హృదయాన్ని ఎవరైతే మనం తెలుసుకోలేకపోతున్నాం కాబట్టి ఆ దేవుడు ఎలాంటి వాడంటే అంతరేంద్రియాలను ఎరిగినటువంటి దేవుడు, నీ హృదయ లోతుల్ని, నీ లోపల ఉన్నటువంటి అంతర్భావాన్ని ఎరిగినటువంటి దేవుడు. కీర్తనలో ఏడో కీర్తన ఒకసారి చూడండి. కీర్తన ఏడు, ఏడో కీర్తన తొమ్మిదో వచనం.
హృదయములను అంతరింద్రియములను
హృదయాలను అంతరేంద్రియములను పరిశీలించు నీతి గల దేవా.
పరిశీలించు
చూసారా, అక్కడ దావీదు చెప్తున్నాడు, దేవా నీవు మా హృదయాలను మా అంతరేంద్రియాలను, మనం పది మంది చూస్తున్నారని మందిరంకి వచ్చేసి తెల్లవారులేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేయడం కాదు. నీ హృదయంలో, నీ అంతరేంద్రియంలో, ఆ నీ లోతుల్లో ఏమై ఉన్నావు, నువ్వేమనుకుంటున్నావు, ఎవ్వరు ఈ ప్రపంచం మొత్తం ఏమనుకున్నా ఏమైపోయినా నా దేవుడే నాకు. నీ హృదయంలో నీకు ఆ భావం ఉందా? ఉన్నప్పుడు నీ హృదయ అంతరంగాలను ఎరిగినటువంటి దేవుడు, దేవుణ్ణి ఎరిగినటువంటి ఆ హృదయాన్ని నీకు ఇస్తున్నాడు. అలాంటి దేవుణ్ణి మనం ఈ దినం ఆరాధించగలుగుతున్నాం. మనము ఈవేళ ఏదో పూజలు చేసిన వారుగా, లేకపోతే తెల్లవారులేసి చాలామంది వింత వింతగా వెళ్ళిపోయినట్లుగా మనం వెళ్ళిపోవడం, అదేదో ఈ లోకరీతిగా తిరిగిన అది కాదు. దేవుడికి కావాల్సింది అది కాదు. నీ అంతరేంద్రియాల్లో, నీ హృదయ లోతుల్లో, నీ నీ హృదయంలో ఏమై ఉందో అదే కావాలి. ఆ అంతరేంద్రియాలు ఎరిగినటువంటి దేవుణ్ణి మనం ఈ దినము ఆరాధించగలుగుతున్నాం. నీ నీవు ఈ దినము మందిరంకి రాలేకపోయినా, రాలేకపోయిన పరిస్థితిలో ఉన్నా, నీ హృదయంలో నీ ఇంటి దగ్గర నీవు ఆరాధన చేసుకోగలిగినప్పుడు నీ దేవుడు నిన్ను తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. అంటే దేవుడు మన అంతరేంద్రియాలను, మన హృదయ లోతులను, మన హృదయ లోపల మనం ఏమనుకుంటున్నామో వాటిని ఎరిగినటువంటి దేవుడు. అందుకే మన హృదయంలో మనం చెడు భావనలు, చెడు ఆలోచనలు మనం కలిగి ఉండకూడదు. దేవుని పట్ల ఎప్పుడు కూడా మనము ఎప్పుడు మనము హృదయపూర్వకంగా మనం ఆరాధించగలమంటే, ఎప్పుడు ఆరాధించగలమంటే ఆ దేవుని యొక్క స్వభావము, దేవుడు ఎంత గొప్ప దేవుడు, దేవుడు ఈ లోకాన్ని ఎంత చక్కగా ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు దేవుని మీద ఆధారపడిన వారికి ఏ విధంగా ఆయన తీర్చిదిద్దుతున్నాడో అది ఎరిగిన వారైతేనే హృదయపూర్వకంగా ఆరాధన చేయగలరు.
ఆరాధన చేయాలంటే దేవుని యొక్క గుణగణాలు, దేవుని యొక్క స్వభావము, దేవుని ఎంత గొప్ప దేవుడు అది తెలిసి ఉండాలి, అది తెలుసుకోవాలి. అది తెలుసుకొని మనం హృదయపూర్వకంగా మనము అప్పుడు మనము ఆరాధించగలం. అందుకే నువ్వు ఎక్కడున్నా, నాలుగు గోడల మధ్యన ఉన్నా, నీ ఇంట్లో నీ ఒక్కరు ఉన్నా, నీవు ఏ ప్రదేశంలో ఉన్నా, నీ తలంపులు వేరే తలంపులు ఉండవు, నీ ఆలోచనలు వేరే ఆలోచనలు ఉండవు. నీ నా ఆలోచనలు ఒక్కటే దేవుని వైపే ఉంటాయి. నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుడు నా దగ్గరే ఉన్నాడు, నా దేవుడు నేను ప్రతీది చూస్తున్నాడు. కాబట్టి ఆయన నమ్మదగిన దేవుడు. ఈ వేళ నేను నేను నిన్న నాకు ఒక ఫ్రెండ్ కలిసాడు. ఆయనతో అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు మా క్లాస్మేట్స్ కోసం అందరి కోసం అడుగుతుంటే వాడు చెప్పిన బట్టి చూస్తే నాకు నిజంగా గొప్ప బాధ అనిపించింది. వాడా వాడు చనిపోయి సంవత్సరమైంది, వాడా కరోనాలో చనిపోయాడు, వీడా ఇలా చనిపోయాడు, వీడా మంచం పట్టేశాడు, కనీసం ఇంట్లో అలాగే ఉండడం. క్లాస్మేట్స్ అందరి పరిస్థితి వింటే నాకు నిజంగా భయం పుట్టింది. అంద ఇలాగ ఎంతమంది చనిపోయారా? ఈ దినం మనకి ప్రాణంతో దేవుడు ఉంచి ఆయన ఆరాధించడానికి ఆయన సన్నిధిలో ఉంచాడంటే నిజంగా అది దేవుని కృపే. ఇంకా మనం చేసింది ఏమీ లేదు. ఆ గొప్ప దేవుడు, అంత ఆయుష్నిచ్చినటువంటి దేవుడు, మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడిని మనం హృదయపూర్వకంగా ఆయన ఎదురుగా మన హృదయాన్ని చాపి హృదయపూర్వకంగా ఆయన పాద సన్నిధిలో పడి హృదయపూర్వకంగా మనం ఆరాధించాలి. అది తక్కువే, అది తక్కువే. మొన్నటిసారి ఎప్పుడో పేపర్లో చూశాను, ఒక జపాన్లో ఒక ఆవిడ ఆ పెద్ద బిల్డింగ్, అది అది అపార్ట్మెంట్, అది కాలిపోతూ ఉంటే రక్షిస్తున్నారు, ఫైర్ ఇంజిన్ వచ్చి రక్షిస్తుంటే అందులో ఒక ఇంట్లో ఒక ఆవిడ ఉండిపోయింది,
దివ్యాంగురాలు.
యవ్వనస్తురాలు, దివ్యాంగురాలు ఉండిపోయింది.
దివ్యాంగురాలు.
ఆవిడ ఎవరు రక్షించలేకపోతున్నారు. లాస్ట్కి ఒక సిపాయి వెళ్ళి రక్షించాడు, ప్రాణాలు అసలు అగ్నిలో వెళ్ళి రక్షించి తీసుకొని వచ్చాడు. తీసుకుని వచ్చి ఆమె చాలా అందంగా ఉంటుంది, ఇంకా వివాహం కానిటువంటి ఆ స్త్రీ. ఆమె కనీసం ఆయనకి కృతజ్ఞత కూడా చెప్పలే. నీవు నా ప్రాణం రక్షించావు, చాలా thanks అని మాట చెప్పలే. కానీ అలాగే ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయి ఆయన కబురు పెట్టింది. కబురు పెట్టి, ఈ ప్రాణం ఈవేళ ఉందంటే దానికి కారణం నువ్వే, కాబట్టి దీనికి అర్హుడాలు నువ్వే కాబట్టి, అర్హుడు కాబట్టి నీకు ఇష్టమైతే నీకు నేను వివాహం చేసుకుంటానని చెప్పి, నీ నీకు నేను సమర్పించుకుంటానని చెప్పి ఆ సమర్పించుకుంది అంతే. అంటే దేవుణ్ణి మనము ఆయన పుట్టించినటువంటి దేహాన్ని, ఆయన ఇచ్చినటువంటి దేహాన్ని, ఆయన ఈ దినం మనకి సజీవంగా ఉంచినటువంటి ఈ దేహాన్ని ఆయనకే హక్కు. ఆయనే, ఆయన మనకి ఏం చేసినా, ఆయన చిత్తం ఏం చేసినా దా అతనికే అది హక్కు అంతే. అలాంటి ఆరాధన అనేది మనం చేయాలి. మన హృదయపూర్వకంగా మనము ఆరాధన అనేది చూసారా. ఇక్కడ మనము యోహాను సు సువార్తలో యోహాను సువార్త ఒకసారి తీసుకుంటే పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము ఒకటో వచనం ఒకటో వచనం నుండి
కాబట్టి యేసు తన మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చెను.
ఏడు కాబట్టి యేసు తన మృతుల నుండి లేపిన లాజరు ఉన్న బేతనియ పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చెను.
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి.
అక్కడ వారు ఆయన విందు చేసిరి.
మార్త ఉపచారం చేసెను.
మార్త ఉపచారం చేసెను.
లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు.
లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు.
అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను.
అప్పుడు మరియా మిక్కిలి విలువ గల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను.
ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను.
ఇల్లు అత్తర వాసనతో నిండెను. ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయన
ఆయన శిష్యుల్లో ఒకడు, ఆయనను అప్పగించనయున్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను.
ఇస్కరియోతు యూదా.
వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ అయ్యుండి తన దగ్గర డబ్బు సంచియుండి ఉన్నందున అందులో వేయబడినది దొంగలించుచు వచ్చెను గనుక అలాగు చెప్పెను.
ఓకే, చూసారా ఇక్కడ ఈ మరియా జటామాంసి అన్నటువంటి అత్తరు తెచ్చి యేసు ప్రభు పాదాల మీద పోసి తన జుత్తుతో దాన్ని తుడిచింది. ఆమె చేసినటువంటి ఆరాధన చూసారా? ఆడపిల్లలు చూసారా మీరు ఎప్పుడైనా? ఆడపిల్లని మీరు ఎప్పుడైనా మనం చూస్తే, మనం ఇప్పుడున్నటువంటి ఎక్కువ అతి ఎక్కువ భర్తకి పిల్లలకి అందరికన్నా ఎక్కువగా విలువించేది జుత్తుకే. మనం ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే యాడ్ వచ్చినప్పుడు జుత్తు కోసం యాడ్ వచ్చినప్పుడు ఎన్ని పనులున్నా ఆ జుత్తు కోసం చూస్తారు. జుత్తు బాగా పొడవుగా ఉండాలని, బాగా పెద్దదిగా ఉండాలని, నల్లగా ఉండాలని, మొత్తుగా ఉండాలని, ఆ జుత్తుకి వారానికి రెండుసార్లు స్నానం చేయాలని, ఆ జుత్తుతోనే ఎక్కువగా దానికి కావలసినవన్నీ పెట్టి ఎక్కువగా చేసుకుంటుంటారు. అలాంటి జుత్తుతో ఆమె ఆ జటామాంస అనేటువంటి ఈ అత్తర ఖరీదట అరసేరు ఇంచుమించు లక్ష తొంభై వేలు అవుతారు. అంత ఖరీదైంది, చాలా ఖరీదైంది. ఇప్పుడు అది కొంటే అది లో ఈ దేశంలో దొరకదు, కానీ అది అవుట్ ఆఫ్ కంట్రీ నుండి తెప్పిస్తే చాలా ఖరీదైందట. అంత ఖరీదైనటువంటి అత్తర్ని తన కాలు పాదాల మీద పోసి దాన్ని కడిగి తన జుత్తుతో ఆ పాదాన్ని ఆ శుభ్రంగా తుడిసిందంటే ఆమె అతన్ని ఎంత ఎక్కువగా ఆరాధిస్తుందనేది ఒకసారి. అంటే తన హృదయపూర్వకంగా యేసు ప్రభుని ఆరాధించగలుగుతుంది. ఎందుకు ఆరాధి ఆరాధించగలుగుతుందంటే ఆ హృదయ అతన్ని దేవుడు అని, అతను పుట్టించిన దేవుడు అని, మరణించిన లాజర్ని మళ్ళీ లేపినటువంటి ఆ దేవుడు ఇంకే ఇంకెవరూ లేరు, ఆయనే సర్వం అని నిజమైనటువంటి దేవుడిని నమ్మినటువంటి ఆ స్త్రీ కాబట్టి ఆయన హృదయపూర్వకంగా ఆరాధన చేయగలిగింది.
అంటే ఎంత ఖరీదైనట్టు అంటే ఒక ఖరీదైనటువంటి ఎంత ఖరీదైనటువంటి దాంతో కూడా ఆరాధించాలి. అంటే హృదయంలో ఆయన ఉంటే, ఆయన గురించి తెలుసుకుని ఉంటే ఎంతైనా ఆయన కోసం పెట్టగలరు. ఎంతైనా ఏమైనా నా ఇల్లంతా కొంతమంది చెప్తున్నారు కదా, ఆ ఇల్లు నా ఉన్నటువంటి ఆస్తులన్నీ అమ్మి ఆ ట్రస్ట్కి నేను రాసిస్తున్నాను, రాసిచ్చి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఉన్నారు వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి కొన్ని కోట్ల రూపాయల ఆస్తి ఆ దేవుని కోసమే, ఆ యేసు ప్రభు కోసమే, ఆ చర్చి కోసం, ఆ చర్చిలో ఉన్నటువంటి పేదవారి కోసం, లేకపోతే ఎక్కడైతే పేద అవి ఎవరు చేయగలరు అంటే అది దేవుణ్ణి ఎరిగినటువంటి వారు, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు. వాళ్ళకి ఆశ ఉంటుంది, ఆశ గల ప్రాణం తృప్తిపరిచే దేవుడు. ఈ లోకంలో కావాల్సింది వాళ్ళకి అది కాదు, ఆస్తి కాదు, ఆ డబ్బు కాదు, ఆ ధనం కాదు, ఆ బంగారం కాదు, వాళ్ళకి పరలోకంలో కావాలి. ఆ దానికోసం యేసు ప్రభు అంటాడు, నీకు ఈ లోకంలో కాదు పరలోకంలో నీకు కావాల్సినటువంటి ఆస్తి నేను సమకూరుస్తున్నాను, నేను వెళ్ళి నీకోసం ఒక గృహాన్ని ఏర్పాటు చేస్తున్నాను, నీకోసం అక్కడ ఏర్పాటు చేస్తున్నాను, నీ నీ నువ్వు కూడా నాతో పాటు సదాకాలం అక్కడ ఉండడానికి నీకు ఏర్పాట్లు చేస్తున్నాను. అది మనకు కావాలి, దానికోసం మనం ఆరాధించాలి. ఆ విధంగా అది ఇచ్చినటువంటి దేవుడు కాబట్టి ఆయన హృదయపూర్వకంగా మనం ఆరాధించాలి. అది నీకు నాకు అది అది కావాలి. సదాకాలం ఆయనతో పాటు ఆయనతో పాటు స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన కొరకు ఉండడానికి ఇచ్చినటువంటి దేవుడిని మనము ఆరాధిద్దాం, హృదయపూర్వకంగా ఆరాధిద్దాం. ఏంటి అదనమాట దేవుణ్ణి మనము హృదయపూర్వకంగా మన ఎందుకంటే మన అంతరేంద్రియాలు ఎరిగినటువంటి దేవుడు. మనం హృదయపూర్వకంగా అంటే ఏంట ఏంటంటే ఆయన మనల్ని ప్రేమించి మనల్ని తల్లి గర్భంలో పుట్టించి ఈ లోకంలో ఉంచి ఈ దినం ఆయన సన్నిధిలో మోకరించడానికి ఇచ్చినటువంటి ఈ భాగ్యమును బట్టి ఆయన ఆరాధించాలి. ఈ లోకమంతా పాపంలో మునిగిపోయినప్పుడు ఆయన పరలోకం నుండి నీ కొరకు నా కొరకు మానవ రూపంలో నీ నా రూపంలో ఈ ఈ లోకానికి వచ్చి కలువరి శిలువలో సిలువ వేయబడి చివరి చివరి బొట్టు వరకు రక్తం కార్చి ఆ రక్తంలో నిన్ను నన్ను కడిగి ఈ దినము పవిత్రుడిగా ఉంచినందుకు ఆయనకు వందనాలు. చాలామంది మనం బాప్తిసం తీసుకున్నామంటే మారు మనసు పాప క్షమాపణ కలిగి తీసుకున్నాం. అంటే మనకు పాప క్షమాపణ అనేది ఎలా కలిగింది? నీవు ఆయన సన్నిధిలో మోకరించి నీ పాపాలను ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి మన ప్రతి పాపాన్ని కడిగాడు కాబట్టి ఈ దినం మనం పవిత్రులుగా ఉన్నాం కాబట్టి ఆయన సన్నిధిలో మనం మోకరించగలుగుతాం. అలాంటి మన పాపాలన్నీ కడిగినటువంటి దేవుడికి మన హృదయపూర్వకంగా మనం ఆరాధిద్దాం. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ దేవుడు, ఆ కలువరి శిలువలో సిలువ వేయబడినటువంటి ఆ దేవుడు, బల్లేల పోట్లతో ఆయన బల్లేల పోట్లు కూడా ఆయన ఎక్కడ ఎవరిని ఒక మాట కూడా దూషించలేదు. అలాంటి దేవుణ్ణి మనము ఆరాధించగలుగుతున్నాం. ఆయన చివరి రక్తపుటి వరకు నీ కొరకు నా కొరకు కార్చినటువంటి దేవుణ్ణి మనం ఈ దినము ఆరాధించగలుగుతున్నాం. ఏంటి అంత గొప్ప దేవుణ్ణి, ఆ దేవుణ్ణి హృదయపూర్వకంగా మనము ఆరాధించాలి. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన అల్ఫాయు ఒమేగాయు. ఆయన ఎలాంటి దేవుడు అంటే ఆయన ఈ ఈ లోకంలో ఈ ఆయన కొరకు ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే ప్రార్థిస్తారో ఆయన విడిచిపెట్టినటువంటి దేవుడైతే కాదు. కాబట్టి అలాంటి దేవుడిని ఆరాధిద్దాం. అందుకే మనము దేవుణ్ణి ఆరాధించే ముందు మనం హృదయపూర్వకంగా మనము దేవుడు హృదయపూర్వకంగా మనం ఆరాధించాలి. ద్వితీయోపదేశ కాండం ఇరవై నాలుగు ఒకసారి చూసుకొని మనము ఆరాధనలోకి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై నాలుగు. ద్వితీయోపదేశ కాండము నాలుగు అధ్యాయం నాలుగు ఇరవై తొమ్మిది.
అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదకిన యెడల నీ హృదయముతోను నీ పూర్ణాత్మతోను వెతుకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును.
అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదికిన ఎడల నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఆయన మనం ఎప్పుడు ఆయన పూర్ణ ఆత్మతో పూర్ణ హృదయంతో మనం ఎదుగుతామో, ఆయన ఆరాధిస్తామో, ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. ఆయన మన హృదయంలో ఎప్పుడు ఉంటాడు, మన చుట్టూ ఉంటాడు, మనతో ఉంటాడు. ఆయన నీకు ప్రత్యక్షమై నిన్ను నీ ఆరాధన విని ఆయన ఎంతో నిన్ను ప్రేమిస్తాడు. అది కావాలి. కాబట్టి అందరము కూడా ఒకరి తర్వాత ఒకరు ఆరాధన ఆరాధన చేయాలి. నిజమైనటువంటి దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆత్మతో సత్యంతో అందరము కలిసి ఆరాధించాలి. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.